శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను అంటే మన ఇంట్లో భార్యాభర్తలు ఎప్పుడు అంటే భార్యాభర్తలు ఏదో సంబంధం లేకుండా ఊకే కొట్లాడుకుంటూ ఉంటారు కదా. అంటే ఏవైనా సరే ఇప్పుడు చిన్న దానికి పెద్దగా గొడవలు అవ్వడం, ఇంట్లో ఎప్పుడు అంటే ఎడమొఖం పొడమొఖం పెట్టుకొని ఉండడము, కొంతమంది దూరంగా అంటే భార్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడము, ఇట్లా అంటే అనుకోకుండా గొడవలు వస్తుంటే భార్యాభర్తల మధ్య కానీ, లేకపోతే ఇంట్లో ఐకమత్యం లేకపోవడం, ఇంట్లో అంటే అత్త మామలు కానీ, అత్త కోడలు కానీ, అత్త కొడుకుల ఇట్లా ఇంట్లో ఒక కుటుంబం ఉందంటే ఆ కుటుంబంలో ఎవరికి ఎవరు పడి రాకుండా ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు చేస్తుంటారు కదా. అయితే మేము ఇట్లా ఉండకూడదు, మేము ఎప్పుడు కలిసి ఉండాలి, కనీసం మా మాట అంటే మాలోని మాటల కన్నా మాకు మర్యాద వచ్చేలా ఉండాలి అని అనుకున్న వాళ్ళు అయితే ఈ చిన్న తంత్రం చేయండి. ఇది చాలా సింపుల్ తంత్రము, కానీ ఇంట్లో మాత్రం అందరు కలిసిమెలిసి ఉండేటట్లు, పోనీ మన వద్ద మంచిగా మాట్లాడకున్నా కానీ మనం చెప్పిన మాట వినే వాళ్ళు వింటారు, అయితే వాళ్ళు చెప్పిన మాట మనం కూడా వింటాం. ఐక్యత అనేది పెరుగుతుందన్నమాట ఇంట్లో అందరి మధ్య. కొంతమంది కుటుంబాలు చూస్తే ఊరికే అంటే వాళ్ళ గొడవల వల్ల భార్య ప్రతిసారి తల్లిగారింటికి పోవడము, ఇక్కడ భర్త లేకపోతే భర్తనే వేరే వాళ్ళకు అంటే వేరే సంబంధాలు పెట్టుకొని పోవడం, ఇట్లా కొన్ని జరుగుతుంటాయి అన్నమాట. అయితే ఈ తంత్రం చేయడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళలోని కొద్దిగా మార్పు అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. అయితే అంతకన్నా ముందు నేను ఒక చిన్న విషయం చెప్తాను అనమాట. అదేంటిదంటే ఎప్పుడే కానీ ఇంటి యజమాని ఇది అందరూ చేసుకోవచ్చు. అంటే ఇంట్లో మంచిగున్నా చెడగున్నా ఇంట్లో ప్రతి యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేసుకోవాలంటే ఆదివారము ఆదివారము మీరు ఒక అంటే ఎడమ చేతిలో ఒక నిమ్మకాయ పట్టుకొని మీరు దిగదూడ్చుకొని 3 సార్లు మీ చుట్టూ దిష్టి తీసేసుకొని దాన్ని అడ్డంగా కోసి వెనక్కి విసిరేసుకోవాలి. అట్లా విసిరేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకు అట్లా విసిరేసుకున్న తర్వాత వెనకల అవి బోర్లా పడ్డాయి అనుకో, చిప్పలు బోర్లా పడితేనేమో మనకు ఏదో నరదిష్టి ఉన్నట్లు, మనపై ఏదో అంటే ఏదో జరుగుతున్నట్లు, అంటే శత్రుత్వం వల్ల ఏదో లేదు. అవి ఎల్లెలకలా పడ్డాయి అంటే మనకి ఎలాంటి నరదృష్టి లేదనమాట, మనకి ఎలాంటి శత్రువులు కూడా మనపై కన్ను వేసలేరని అర్థం. ఇలా సింపుల్గా మనం తెలుసు. ఇది ఆదివారం ఆదివారం చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు తెలిసిపోతుంది అనమాట. ఆహా, ఈ ఆదివారము అంటే ఏదో జరుగుతుంది, ఈ ఆదివారం ఏదో జరిగింది. మీరు అట్లా బోర్ల పడినప్పుడు చూసుకోండి, మీకు ఒకసారి వెనక్కి వెళ్ళి ఆ వారం ఎట్లున్నది చూసుకుంటే మనకు తెలిసిపోతుంది అనమాట. అంటే కొద్దిగా నీరసంగా పడడము, ఎవరితోటైనా అనుకోని మాటలు పడడము, లేకపోతే ఇంట్లో ఏదైనా గొడవ జరగడము, ఇట్లా ఏదో ఒకటి మాత్రం కంపల్సరీ అవుతుంది అనమాట. అయితే ఇలా దిష్టి తీసేసుకోవడం వల్ల అట్లా తీసేసుకొని స్నానం చేస్తే ఏం కాదనమాట, మన దిష్టి వెళ్ళిపోతుంది. ఇంట్లో కూడా అందరు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఇంట్లో ఒక అంటే ఇంట్లో అందరు మంచిగా ఉండాలి అంటే ఇంటి యజమాని మెయిన్ ప్రశాంతంగా ఉండాలి. ఇంటి యజమాని ఎప్పుడు బీపీ పెంచుకుంటూ ఎప్పుడు అరుస్తూ ఉంటే ఇంట్లో అందరూ అదే పరిస్థితిలో ఉంటారు. కాబట్టి ఫస్ట్ ఇంటి యజమాని వీటిని ఇలా చేసుకుంటారండి, మీకు మంచిగా జరుగుతుందనమాట. అయితే తంత్రం ఏంటిది ఈరోజు, ఈ వశీకరణ తంత్రం ఏంటిదంటే, ఇంటి యజమాని ఉంటారు కదా, భర్త వాళ్ళ మీరు మా కుటుంబంలో అందరు కలిసి ఉండాలి అనుకున్నారు. మీరు ఒక సోమవారం రోజు మీ ఆడపడుచు అంటే భర్త యొక్క చెల్లెలు కానీ అక్క కానీ ఎవరైనా సరే వాళ్ళు ఒకవేళ మ్యారేజ్ అయిపోతారు కదా, అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి మా సోమవారం రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ ఆడపడుచుతోటి దోసెడు బియ్యం తెచ్చుకోవాలి. దోసెడు బియ్యము తీసుకొచ్చుకొని వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని అక్కడ మీ అంటే అక్క వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ అక్క బావ లేకపోతే చెల్లెలు ఇట్లా ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ వద్ద దోసెడు బియ్యం తీసుకొని వాళ్ళ కాళ్ళకు ఆశీర్వాదం తీసుకోవడం వల్ల తీసుకొని మళ్ళీ ఆ రోజు మనం ఇంటికి వచ్చేసేయాలి. అక్కడ నిద్ర చేయకూడదు. మళ్ళీ వాళ్ళు ఒకవేళ ఉండండి రేపు పోదు అంటే ఉండకూడదు. సోమవారం పోవాలి, సాయంత్రం వరకు మళ్ళీ మనము మన ఇంటికి మనము చేరుకోవాలన్నమాట. ఈ బియ్యం తీసుకొచ్చి ఒక రోటి పెట్టుకొని మీరు శుక్రవారం రోజు ఏం చేయండి అంటే, శుక్రవారం రోజు మీరు అది అన్నము ఆ బియ్యంతో పరమాన్నము బెల్లమన్నము వండి మీరు లక్ష్మీదేవికి నివేదన చేసి లక్ష్మీదేవికి ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించుకొని మీరు ఎంతైతే వండిరో దాంట్లో సగ భాగము మీకు దగ్గరలో చేపలున్న చెరువులు కానీ లేకపోతే ఎక్కడన్నా చేపలు ఉంటాయి కదా, చేపల చెరువులు, చేపలున్న కొలను కానీ ఏదైనా సరే చేపలు ఉన్న చెరువు గట్టుకో ఎక్కడన్నా పోయి చేపలకు మీరు అన్నాన్ని ఆహారంగా వేస్తూ ఉండండి. ఇద్దరు కలిసి పోండి, కలిసి వేస్తూ ఆ చేపలు తినడం వల్ల కూడా మనకు ఐక్యత అనేది పెరుగుతుంది. అయితే ఇక్కడ చెల్లెలు అక్క అంటే మనము ప్రతిసారి అంటే నెలకు ఒక్కసారి చేసుకుంటే చాలా సరిపోతుంది. ఒక్క నెల బంద్ అయినా ఏం కాదు, నెలకు కరెక్ట్ చేయాలని ఏం లేదు. మీకు వీలున్నప్పుడల్లా నెలలో వీలున్నప్పుడల్లా ఒక్కొక్కసారి చేస్తుండండి. మీరు ఇట్లా 6 నెలలు చేసే లోపటే మీలోనే మీకు సఖ్యత అనేది పెరుగుతుందన్నమాట. అయితే మీరు ప్రతిసారి భర్త మీ ఇద్దరు పోతుంటారు కదా, ఈ భర్తకే కానీ భార్యకే కానీ ఏమనిపిస్తుంది అంటే, వాళ్ళు అక్కడ మంచిగా ఉన్నారనుకోండి, వాళ్ళలాగా మేము కూడా మంచిగా ఉండాలి అని మీలోని అంటే మార్పు అనేది వస్తుంది అనమాట. అంటే మీ భర్త వాళ్ళ తప్పుదోవ పడుతున్నా అతనిలోని మార్పు వస్తుంది. అరే మా చెల్లెలో మా అక్కనో ఇంత మంచిగా ఉన్నారు, వీళ్ళలాగా మేము ఉండాలని అతని లోపల మార్పు అనేది వస్తుందన్నమాట. ఈ చిన్న తంత్రం. అట్లా చేపలకు వేసి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మిగిలిన సగ భాగం ఇంట్లో అందరు ప్రసాదంగా తినండి. ఇంట్లో వాళ్ళే తినండి, మళ్ళీ బయటి వాళ్ళకు పంచకూడదు అనమాట. ఇంట్లో వాళ్ళు ఇట్లా నెలకు ఒక్కసారి చేయండి, ఖచ్చితంగా మీ ఇంట్లో సఖ్యత అనేది పెరుగుతుంది, అందరి మధ్య ప్రేమ అనేది పెరుగుతుంది. ఏదో ఒక దారి ద్వారా శ్రీ మహాలక్ష్మి అందరినీ కలుపుతుందన్నమాట. అందరూ సంతోషంగా ఉండాలని ఆ పార్వతీ పరమేశ్వర్లను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.